నా పేరు రాజ్యలక్ష్మి. మేము ఆంధ్రప్యారిస్ తెనాలి నుంచి వచ్చాము.
గట్టిగా.
మేము మా పాంప్లెట్లో చూసి మా అక్క బుక్ చేసింది. తన హైదరాబాద్ తను బుక్ చేస్తే నేను హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి వచ్చాను. నాకు తెలీదు, ఇలా అక్క బుక్ చేసింది. ఇంకా మేము ముగ్గురం కలిసి వచ్చాము.
లేడీస్ కదండి, మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు అనిపించినాయా అకామిడేషన్లో కానీ?
ఏమి లేదండి. ఒక్కటి ప్రాబ్లం ఏంటంటే టికెట్స్ మాత్రం కన్ఫామ్ చేసుకొని ఏసీ చేసుకొని అదొక్కటి రావాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరేమైనా ఇబ్బందులు పడ్డారా?
మేమేమి ఇబ్బందులు పడ్డాం, హ్యాపీ 100% మేము ఫుల్ఫిల్ అయ్యాం.
లేడీస్ పెద్దవాళ్ళు వస్తే, ఏజ్డ్ వాళ్ళు వస్తే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన సలహా ఏంటి?
కంఫర్ట్గా ఉంటుంది, అందరూ తప్పకుండా రావచ్చు.
ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ జరిగినాయి కదా, అంటే పూజలు, దీపాలు అని ఇలాంటివి ఎలా ఎలా?
అంటే మీ కార్తీక మాసం మనం మిస్ అయినవి అన్నీ ఇక్కడ మనం చేసుకోగలిగాము, అది మనకి తృప్తి అంతే.
స్వామీజీ వారు చెప్పినట్టుగా అన్ని అరేంజ్మెంట్స్ చేశారా? అన్ని దేవాలయాల దర్శనాలు అయినాయా?
100%.
ఎక్కడ ఏమి ఇబ్బంది జరగలేదు?
ఏమి ఇబ్బంది జరగలేదు. కాకపోతే ఇంకా స్వామీజీ గారి నుండి మంచి మాటలు వినాలని మా కోరిక.
తప్పకుండా అండి.
Thank you.
మీ పేరండి?
నా పేరు లక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ నుంచి వచ్చాము. ఒక 7 మెంబర్స్ అందరం కలిసి. అరుణాచలం వెళ్ళాము అంతకుముందు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. అంతకుముందు అరుణాచలం వెళ్ళినప్పుడు అనుకున్నాను, స్వామీజీని చూడలేదు కానీ స్వామీజీ గారు కనిపిస్తే బాగుండని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనే మమ్మల్ని ఒకటి ఎక్కడికైనా కూడా ఉండి తీసుకెళ్ళి అన్నీ చూపించి, దగ్గరుండి ఫుడ్ కూడా తిన్నారా తినలేదా అని అన్నీ చూసుకుంటూ, ఇంట్లో కూడా ఇంత మంచి ఫుడ్ తిని ఉండమేమో అసలు, అంత బాగా పెట్టారు మాకు. నిజం ఒట్టు, ఇది చెప్పాలని కాదు, అంత వేడివేడిగా ఏ టైం వచ్చినా, 12ంటికి వచ్చినా 11ంటికి వచ్చినా మాకు వేడివేడిగా పెట్టారు. స్వామీజీ దగ్గర ఎవరైనా రావచ్చు, బాగా తోడు లేరు అని ఫీలింగ్ అక్కర్లేదు. ఇక్కడికి వస్తే అందరూ తోడు ఉంటారు. స్వామీజీతో ఫ్యామిలీతో సహా అందరూ మన ఫ్యామిలీ అనుకుని ఉంటారు ఇక్కడ అందరూను. అరుణాచలం.
ఏడుగురం వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా వచ్చేయచ్చు. జెంట్స్ లేరు, తోడు లేరు అనేది ఏమీ అవసరం లేదు. ఎవరైనా సింగిల్గా అయినా వచ్చేయచ్చు. ఇక్కడంతా బాగుంటుంది.